హలో అండి, నేను ఈరోజు యనమలకుదురు రామలింగేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాను. కావాలంటే డైరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి రవాణా సౌకర్యం ఉందండి. డైరెక్ట్గా కొండ మీదకే వెళ్ళిపోద్ది. కారు అయినా, బైక్ అయినా, ఆటోలైనా డైరెక్ట్గా మనం కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి చూసారా ఈ ఆర్చి వచ్చేసాం మనము. ఇక్కడ శివపార్వతులు కుటుంబ సమేతంగా కొలువై ఉన్నారండి. ఇక్కడ కొండపైన రహదారి చాలా బాగుంటుంది. మెలికలు మెలికలు తిరిగి ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలా మెలికలు మెలికలు తిరిగి ఉంటుందండి కొండ చుట్టూ. అందుకని కొంచెం కేర్ఫుల్ గానే మనం బైక్స్ అయితే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్ గా మనం కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. చూసారా, కొండ మీద నుంచి ఊరు కనిపిస్తుందండి, యనమలకుదురు ఊరు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం డైరెక్ట్ గా ఆటోలు, బైక్స్, కార్స్ ఏమైనా డైరెక్ట్ గా మనం వెళ్ళిపోవచ్చు. చూసారా ఊరు ఎంత చక్కగా కనపడుతుంది. ముందు కంటే ఇప్పుడు బాగా డెవలప్మెంట్ చేస్తున్నారండి. చాలా కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ ఇక్కడ కడుతున్నారు. భక్తుల సౌకర్యార్థము చాలా కన్స్ట్రక్షన్ కడుతుంది. ఇక్కడ స్వామివారి దేవాలయం కూడా ఉందండి. ఇంకా డైరెక్ట్ గా మనం వెళ్ళిపోవచ్చు ఈ విధంగా. ఇక్కడ కారు పార్కింగ్ కి సపరేట్ గా ఈ మధ్యనే కడుతున్నారండి. కారు పార్కింగ్, బైక్ పార్కింగ్. చూసారా, ఈ పెద్ద కన్స్ట్రక్షన్ ఇప్పుడే కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. మేము ఇక్కడే బైక్ పార్క్ చేసేసాము. పార్క్ చేసి ఇక్కడ ఫీజు ఏమి వసూలు చేయలేదండి పార్కింగ్ కోసం. ఫ్రీగానే మేము పార్కింగ్ చేస్తున్నాం. ఇక్కడ కొత్తగా కట్టారండి ఈ మధ్య ఈ పార్కింగ్. ఇంకా మనం గుడి లోపలికి వెళ్ళిపోవటానికి ఇక్కడ పెద్ద ఆర్చ్ ఉంటుందండి. మనం ఇక్కడ స్వామివారికి ప్రతి సోమవారం ప్రదోష సమయంలో 5:30కి రుద్రాభిషేకం జరుగుతుందని ప్రతి పూజా కార్యక్రమానికి ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. భక్తులకి ఇక్కడ పూజా ద్రవ్యాలు కూడా ఇక్కడే దొరుకుతాయండి. మనం బయట నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ మనం గుడిలోకి ఎంట్రన్స్ అవ్వంగానే మనకి నాగేంద్ర స్వామి వారి పుట్ట స్వామివారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. నాగేంద్ర స్వామి వారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. నాగేంద్ర స్వామి వారికి ఇక్కడ 7 వారాలు పాలు పోసి మొక్కుకుంటే మనము ఏది కోరుకుంటే అది ఇక్కడ జరుగుతుందండి. ఇక్కడ విశేషమైన మహిమగల స్వామివారు నాగేంద్ర స్వామివారు. మనకి ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా మనకి నెరవేరుతుందండి. ఈ నాగేంద్ర స్వామి గుడి తర్వాత మనకి కనిపించేది ఆంజనేయ స్వామి వారి గుడి అండి. ఎత్తైన ఆంజనేయ స్వామి వారు ఇక్కడ క్షేత్ర పాలకులుగా ఇక్కడ యనమలకుదురుకి దర్శనమిస్తూ ఉంటారు. భక్తుల్ని అనుగ్రహిస్తూ స్వామివారు దివ్య మంగళ రూపం మనకి కనువిందులుగా ఉంటుంది. ఇక్కడ ఎత్తైన స్వామివారి విగ్రహం మనకి ఎంతో భాగ్యం ఉంటే గాని ఈ స్వామివారిని మనం చూడలేమండి, అంత అద్భుతంగా ఉంటారు.
1000 మంది మునులు ఇక్కడ తపస్సు ఆచరించడం వల్ల, 1000 మంది మునులు కుదురు ఇక్కడ ఉండటం వల్ల ఈ ఊరికి యనమలకుదురు అని పూర్వకాలం నుంచి ఆ పేరుతోనే ఇక్కడ పిలువబడుతుంది. రామలింగేశ్వర స్వామి ఆలయానికి రాముల వారు ప్రతిష్ఠించారు అని అనుకుంటాం కానీ ఇది పరశురాముని చేత ప్రతిష్ఠించబడిందండి. విజయవాడ కృష్ణానది తీరాన నదీ తీరానికి 612 అడుగుల ఎత్తులో చారిత్రాత్మక ఆలయం శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఎంతో అద్భుతంగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. దశావతారాల్లో ఆరవ అవతారమైన పరశురాముడు తన తండ్రిని సంహరించిన కార్తవీర్యార్జునుడు క్షత్రియ వంశస్థుడు కావడం వల్ల పై యుద్ధాన్ని ప్రకటించిన పరశురాముడు రక్తపాతాన్ని పరిహరించుకోవడం కోసం ప్రాయశ్చిత్తంగా దేశం అంతా పర్యటించు ఎన్నో నదీ స్నానాలు, దేవాలయ సందర్శనాలు, లింగ ప్రతిష్టలు చేసినారంట. పర్యటిస్తూ ఈ మునిగిరికి చేరుకుని మునిగిరిలో తపస్సు చేసుకుంటున్న మునులు, గ్రామ ప్రజలు క్రూర మృగాల వల్ల, దుష్ట రాక్షసుల వల్ల అనుభవిస్తున్న కష్ట నష్టాలను పరశురాముల వారు నివారించారు. అందువల్ల తపోభంగం వాటిల్లకుండా ఇక్కడ 1000 మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసుకోగలిగినారంట. శ్రీ శ్రీ జగద్గురు భారతీ తీర్థ స్వామివారి మండపం కూడా ఇక్కడ ఉందండి. ఇక్కడ నుంచి గుడిలోనికి ఎంట్రన్స్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పూజా ద్రవ్యాలు, పూజలకు సంబంధించిన టికెట్స్ కూడా మనకి బోర్డు మీద రాసి ఉందండి. మనం ఏ టికెట్ కావాలంటే ఆ టికెట్ ఇక్కడ తీసుకోవచ్చు. పూజా రుసుముల కౌంటర్ మనం టికెట్ తీసుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించినాడు కావున ఇక్కడ వాయులింగంగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ యజ్ఞవాటికి కూడా ఇక్కడ ఒక పర్ణశాల ఏర్పాటు చేశారండి ప్రత్యేకించి. యజ్ఞవాటికలో ఇక్కడ యాగాలు యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇటు నుంచి వెళ్తే ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి వీక్షిస్తే ఆంజనేయ స్వామి వారు ఎంతో అద్భుతంగా మనకి కనిపిస్తున్నారు కదా. ఇక్కడ నుంచి మనం లోపలికి, గుడి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ పూజా రసం దగ్గర మనం టికెట్స్ తీసుకుని ఇక్కడ రుసుముల కౌంటర్ అన్నమాట, ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. నేను స్వామివారి గుడిలోకి ప్రవేశిస్తున్నాను. ఎంత ఆనందం అనిపించిందంటే నాకు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాను అనే ఒక అద్భుతమైన ఫీలింగ్ ఇక్కడ నాకు కలిగిందండి స్వామివారిని దర్శనం చేసుకుంటే. 18 అడుగుల రాజగోపురము ఇక్కడ నిర్మించారు. వివిధ రకాలైన దేవతామూర్తుల విగ్రహాలతో ప్రతి గోపురము ఎంతో కనుల విందుగా మనకి దర్శనమిస్తుంది. ఆ శిల్ప కళాకృతులు చూస్తుంటే మనం మైమర్చి పోతూ ఎంతో ఆధ్యాత్మికంగా మన మనసు సంతరించుకుని మనసు ఎంతో పులకరించిపోతుందండి స్వామివారి సన్నిధిలో మనకి. ఇక్కడి నుంచి మనం మెట్ల ద్వారా కొద్దిగా దిగగానే ఇక్కడ ఎంట్రన్స్ లోనే పార్వతీ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. పూర్వకాలం నుంచి ఇక్కడ అమ్మవారు గ్రామ దేవతగా ఇక్కడ వెలుగొందుతూ ఈ రావి చెట్టును వేప చెట్టు రెండు ఇక్కడ కలిసి పెద్దగా విస్తరించిందండి. ఈ చెట్టు కింద పార్వతీ అమ్మవారు గ్రామ దేవతగా కూడా ఎప్పటి నుంచో కొలువై ఉన్నారంట. స్వామివారికి ఎదురుగుండా ధ్వజస్తంభంపై శివపార్వతులు సకుటుంబ సమేతంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ పక్కనే కొబ్బరికాయలు కొట్టుకోవటానికి స్థలం కూడా ఉందండి. భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఇంకా స్వామివారి ఎదురుగుండా చిన్న నందీశ్వర స్వామివారు దర్శనమిస్తూ స్వామివారిని చూస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన వాయులింగాన్ని పరశురాముల వారు పునఃప్రతిష్ఠ చేసి ఉన్నారు. కావున శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నలువైపులా రాజగోపురాలు సంపత్తో ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. అలాగే చుట్టూ దేవాలయ ప్రాకార మండపాల్లో కూడా వివిధ దేవతామూర్తుల విగ్రహాలను కూడా ఎంతో వైభవంగాను ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా ధ్వజస్తంభం జయం ఉట్టిపడేలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఎంతో ఎత్తైన ఈ ధ్వజస్తంభంపై స్వామివారు సకుటుంబ సమేతంగా విరాజిల్లుతున్నారు. ఇక్కడ వాయులింగంగా స్వయంభూగా వెలిసిన స్వామివారు పరశురాములచే ప్రతిష్ఠించి రోజు నిత్యము అభిషేకాలతో స్వామివారు పూజలు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తూ ఈ యనమలకుదురు కొండపైన భక్తులను అనుగ్రహిస్తూ విశేషంగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ స్వామివారి గర్భగుడి చుట్టూ బంగారు వర్ణంతో శోభిల్లుతూ భక్తులకు కనుల విందుగా స్వామివారు దర్శనమిస్తూ, స్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఇంకా అమ్మవారు దక్షిణ ముఖం వైపు చూస్తూ నాలుగు చతుర్భుజాలతో శోభిల్లుతూ అరుణారుణ వర్ణంలో అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. కుంకుమలు ఇచ్చే చల్లని తల్లిగా శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారు ఇక్కడ మనకు అనుగ్రహిస్తూ ఎంతో అమ్మ దయ ఉంటే చాలు అన్నట్లుగా ఉంటారు. స్వామివారికి ఇరువైపులా ద్వారపాలకులుగాను, అలాగే ఎదురుగుండా చిన్ని నందీశ్వరులు, అలాగే ఎదురుగుండా విశాలమైన జీవం ఉట్టిపడే ధ్వజస్తంభము, చుట్టూ రాజగోపురాలు, ప్రాకారాలతో ఎంతో అద్భుతంగాను స్వామివారి గుడి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చుట్టూ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఆది శంకరాచార్యుల గుడి, అలాగే శ్రీ వీరభద్రుడు, శ్రీ బ్రహ్మ, శ్రీ మహేశ్వరి, శ్రీ కౌమారి, శ్రీ వైష్ణవి, శ్రీ వారాహి, శ్రీ ఇంద్రాణి, శ్రీ చాముండి విగ్రహాలు కూడా ఉన్నాయండి. చుట్టూ రాజగోపురాలు చూసారా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, ఎంతో అందంగాను విశాలమైన ప్రాంగణం అండి. ఎంతసేపు చూసినా మనం గుడిలోంచి కదలాలి అని అనిపించదు, అంత విశాలమైన ప్రాంగణం ఉంటుందండి. గుడి టైమింగ్స్ మాత్రం పొద్దున్నే 12 లోపు వెళ్ళాలండి, లేకపోతే 12 తర్వాత మనకి గుడి క్లోజ్ చేసేస్తారు. సాయంత్రం అయితే 5 కాడి నుంచి 9 గంటల వరకు ఓపెన్ గా ఉంటుంది, తర్వాత క్లోజ్ చేసేస్తారు. ఇంకా స్వామివారికి ఒకవైపు శ్రీ మహాగణపతి స్వామివారు, ఇరువైపులా ద్వారపాలకులతో మనకు దర్శనమిస్తూ ఎలుక వాహనం, ఎదురుగుండా ఎలుక వాహనంతో పూజలు అందుకునే ఆ విఘ్ననాయకుడు ఇక్కడ ఏర్పాటు చేశారు.
వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఇంకా పడమర రాజగోపురం కనిపిస్తుందండి. ఎటువైపు నుంచి చూసినా గుడి ఎంతో అద్భుతంగాను మనకి కనిపిస్తుంది. ఇది గుడి వెనక వైపు అండి. చూసారు కదా ఎంత బాగా శిల్పకళ ఇక్కడ ఉట్టిపడుతూ ఎంత అద్భుతంగా గుడిని ఏర్పాటు చేశారో. కన్నులు చూస్తుంటేనే కన్నుల విందుగా ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకి మహాలక్ష్మి అమ్మవారు మనకి చిన్నగా దర్శనమిస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం పెట్టుకుని మనం కొద్దిగా మళ్ళీ ముందుకు వెళ్తే ఇక్కడ శ్రీ మహాసరస్వతి అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. ఈ అమ్మవారికి కూడా మనం నమస్కారం చేసుకుని ఇంకొంచెం ముందుకెళ్తే మనకి శ్రీ మహాకాళి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ విధంగా అమ్మవార్లు దర్శనాలు అయిపోయిన తర్వాత చూస్తే ఇంకా ఇక్కడ నవగ్రహాలు ఎంతో బాగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ నవగ్రహ ధ్యాన శ్లోకాలు కూడా ఇక్కడ మనకి గోడలపై ఏర్పాటు చేశారు. ఇక్కడ నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుతూ ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఇంకా ఒకవైపు వినాయకుల వారు కొలువై ఉంటే ఇంకా రెండో వైపు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఎంతో అద్భుతంగా స్వామివారు ఇక్కడ మనకి ఇక్కడ ఇరువైపులా ద్వారపాలకులతో మనకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తూ పూజలు అందుకుంటున్నారు. స్వామివారికి ఎదురుగా స్వామివారి వాహనమైన నెమలి వాహనముతో ఎంతో అద్భుతంగా స్వామివారు అలరారుతూ మనకు దర్శనమిస్తున్నారు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం కూడా ఎంతో విశిష్టమైనది కావున ఇక్కడి నుంచి చూసినా కూడా ధ్వజస్తంభం మనకు చక్కగా కనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం ఎంతో అందంగాను ఈ చుట్టూ ప్రాకారాలు కూడా చూస్తే ఎంతో చాలా బాగున్నాయండి. ఈ విశాలమైన ప్రాంగణంలో నేను కూడా ఒక సెల్ఫీ దిగాను. గుడి మొత్తం చూస్తుంటే ఎంతో అద్భుతంగాను ఆధ్యాత్మిక శోభతో మనసు ఆనందంతో స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. ఇక్కడ ఈ స్వామివారి గుడి నమూనా అవన్నీ గోడకి పటాలు అవన్నీ పెట్టి ఉన్నాయండి. ఈ ప్రాకారాలు చూసారా, చుట్టూ ఎటు చూసినా కూడా ఎంతో వైభవంగా కనిపిస్తూ ఎంతో ప్రాకార గోడల్లో దేవతామూర్తులు విగ్రహాలు ఎంతో బాగా నిర్మించారు. ఇంక ఇక్కడ వేప చెట్టు రావి చెట్టు కింద నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ కూడా జరిగిందండి. ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. అర్చన చేసుకోవాలంటే వెబ్సైట్ కూడా ఇచ్చారండి. దాంట్లో కూడా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఉయ్యలు కూడా ఇచ్చారు. పటం చూసారు కదా, ఇక్కడ స్వామివారికి ఈ గుడి చుట్టూ ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి అని చక్కగా రాసి ఉంచారు. ఈ విధంగా మనకి ప్రదక్షిణ చేస్తే ఎంతో పుణ్యఫలం కలుగుతుందని ఇక్కడ రాశారు. గోడల చుట్టూ విశేషంగా ఈ గుడికి ప్రాముఖ్యత అవన్నీ మనకి పోస్టుల ద్వారా ఇక్కడ అమర్చారండి. ఈ గుడిలో ఎంతో అద్భుతమైన విశేషం ఏంటంటే ఈ స్వామివారి ఎదురుగుండా మహానందిని ఏర్పాటు చేశారండి. నుంచి చూసినా కూడా ఈ నందీశ్వరులు మనకి కన్నుల విందుగా కనిపిస్తూ ఉంటారు. చూసారు కదా, ఆ నందీశ్వరుడే దేవాలయం నుంచి దిగి వచ్చి ఆ స్వామివారి ముందు ఉన్నట్టుగా నందీశ్వరులు మనకి దర్శనమిస్తూ ఉంటారు. నేనైతే ఈ నందీశ్వరుల్ని చూస్తూ ఇక్కడే నిలిచి అలాగే చూస్తూ ఉండిపోయాను. అంత చూడంగానే మనసు అంత తన్మయత్వంతో మునిగిపోతుందండి. నిలువెత్తు నందీశ్వర స్వామివారు ఎంతో అద్భుతంగా ఉంటారు. ఇంకా ఈ నందీశ్వరుడి దగ్గర నుంచి చూసినా కూడా పట్టణం వ్యూ, యనమలకుదురు పట్టణం వ్యూ బాగా కనిపిస్తుందండి. ఎటు చూసినా కూడా ఇక్కడ నుంచి ఈ సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. ఎన్నో కన్స్ట్రక్షన్స్ ఈ పక్కనే చేస్తున్నారు. ఈ నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఇటు పక్క నుంచి వెళ్తుంటే దేవాలయం యొక్క విశేషాలు, ఎంత ఖర్చు అయింది, ఎన్ని చదరపు విస్తీర్ణంలో దేవాలయం విస్తరించి ఉంది, అన్ని ఇక్కడ పోస్టుల్లో ఇక్కడ చిత్ర నమూనా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఈ దేవాలయం నమూనా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని వీక్షిస్తూ మనం ఇంకా కొద్దిగా ముందుకు వెళితే ఎంతో అద్భుతమైన శ్రీ ఆంజనేయ స్వామి వారు నిలువెత్తు విగ్రహము, అలాగే స్వామివారి ఆలయము. అటువైపు వెళితే విశాలమైన ప్రాంగణంలో ఇక్కడ రావి చెట్టు కూడా ఉందండి. ఇక్కడ పిల్లల కోసం ఉయ్యాలలు కూడా కడతారు. ఇక్కడ ఈ స్వామివారికి ప్రతి సోమవారం ఏ టైంలో అభిషేకాలు చేస్తారని ఇక్కడ ప్రతి చోట బొట్టులు పెట్టి రాసించారు. ఎంతో వైభవంగా ఉందండి ఈ స్వామివారి దర్శనం. ఈ రావి చెట్టుకి ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాలు కడితే ఇక్కడ పిల్లలు పుడతారు కాబట్టి ఇక్కడ మొక్కులు తీర్చుకోవచ్చు. ఇంకా ఇటువైపు నుంచి చూసినా కూడా స్వామివారు ఎంతో విశేషంగా మనకి ఆంజనేయ స్వామివారు, అభయాంజనేయ స్వామివారు మనకి విశేషంగా దర్శనమిస్తూ ఉంటారు. ఎటువైపు చూసినా ఆంజనేయ స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం కూడా ఎంతో అద్భుతంగా ఉంది. నాకైతే అసలు ఇక్కడ వస్తే ఎంత ప్రశాంతత అనిపించిందంటే నేను మాటల్లో అయితే చెప్పలేను. ఈ ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఇటు పక్కకి వెళ్తే భారీ కన్స్ట్రక్షన్ చేశారండి కొండపైన. బెంగళూరు నుంచి IT ఉద్యోగుల్ని రప్పించి ఇక్కడ విశాలమైన ప్రాంగణాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. చూసారు కదా ఎంత విశాలంగా ఉందో దేవాలయ ప్రాంగణము. ఈ విశాలమైన ప్రాంగణం నుంచి ఇలా కొండపైన ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా పట్టణ వ్యూ సూపర్ గా కనిపిస్తూ ఉంటుంది. ఎటువైపు చూసినా కూడా చూసారా, విజయవాడ సిటీ మొత్తం మనకి కనిపిస్తుంది. యనమలకుదురు కాడి నుంచి చాలా వరకు కనుచూపు మేరలో మనకి ఇక్కడ విజయవాడ కనిపిస్తుందండి. చూసారా ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ ఏర్పాటు చేశారంటే చాలా విశాలమైన కన్స్ట్రక్షన్ ఇక్కడ చేశారండి. కొండ మీద విశాలమైన ప్రాంగణంతో మనకి సిటీ కనపడుతుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే అద్భుతంగా ఉంది కదా సిటీ, చూసారా? గుడి మొత్తం చూసేసామండి. ఇంకా టైం కూడా 1 గంట అయిపోయింది, గుడి మూసేశారు. ఇంకా మేము ఇంకా తిరిగి బయలుదేరాము. మనసులో ఆ స్వామివారిని తలుచుకుని ఎంతో ఆధ్యాత్మికమైన అనుభవం కలిగిందండి ఇక్కడ. ఈ స్వామివారిని మరలా ఒకసారి చూడాలి అనిపిస్తూ ఇంకా తిరుగు ముఖం ప్రయాణం అయ్యామండి. ఇలా కొండ మీద నుంచి దిగుతూ ఉంటే మన సిటీ వ్యూ కూడా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ మహిమాన్వితమైన క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించుకోండి అండి.